హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. చూసారు కదండి గోరింటాకు. ఇప్పుడు ఆషాఢ మాసంలో అయితే ప్రతి ఒక్కరూ గోరింటాకు అయితే పెట్టుకుంటారు. పెట్టుకుంటే కూడా చాలా మంచిది. అసలు ఈ టైంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు, ఏంటి అసలు గోరింటాకు ఎలా పుట్టింది అనేది కూడా మనం చరిత్ర అయితే ఈ ఫుల్ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లారిటీగా. ముందుగా అయితే గోరింటాకుని ఇట్లా వాటర్లో మంచిగా నీట్గా కడుక్కొని ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులోనే లెమన్ సైజ్ అంతా చింతపండునైతే నేనైతే యాడ్ చేసుకున్నాను. అలాగే లెమన్ ఉంటుంది కదా, అందులో ఒక హాఫ్ బద్ద అంటే కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని మంచిగా మెత్తటి పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుంటే ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇలా చేసుకున్న తర్వాత నేనైతే ఇంకా నైట్ డిన్నర్ కంప్లీట్ అవ్వగానే నేను ఇంకా మా అత్తయ్య కూడా వచ్చారనమాట. ఆ రోజే అత్తమ్మకు పెట్టేశాను. నెక్స్ట్ మా వారికి కూడా ఒక చిన్న ఒక 2 వేళ్ళకి ఇక చిన్న చుక్కలాగైతే పెట్టుకుంటారు ఎప్పుడైనా సరే, అలాగే పెట్టేశాను. చూసారు కదా, పెట్టుకుంటుంటేనే ఎంత రెడ్గా పండిందో. ఇంకా గోరింటాకు కొంచెం మేము పెట్టుకోగా మిగిలితే మా ఆడపడుచు ఇక్కడే ఉంటారనమాట మాకు దగ్గరలో, ఇంకా తనకు కూడా కొంచెం అయితే పంపించాను. ఈ గోరింటాకు చరిత్ర అయితే తెలుసుకుందాం. ఫుల్ వీడియో, లాంగ్ వీడియో అయితే మొత్తం క్లియర్గా అంత వీడియో అయితే చివరి వరకు చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఆషాఢ మాసంలోనే గోరింటాకు అసలు ఎందుకు పెట్టుకుంటారో చూసేయండి వీడియో అయితే, ఫుల్ వీడియో. గౌరీదేవి బాల్యంలో చెలికత్తెలతో వనంలో ఆటలాడుకోవడానికి వెళ్ళిందట. అదే సమయంలో రజస్వల అవుతుందంటే మెచ్యూర్డ్ అవుతుందంట. సో ఆ రక్తపు చుక్క ఉంటుంది కదా, అది నేల తాకడం వల్ల మొక్కలాగా పుడుతుంది. ఆ వింతను చూడడానికి చెలికత్తెలు చూసి షాక్ అయ్యారనమాట. ఆ విషయాన్ని పర్వతరాజు ఎవరు అంటే గౌరీదేవి వాళ్ళ తండ్రి అనమాట. ఆయనకు చెప్పగా వాళ్ళు సతీ సమేతంగా ఎందుకు వస్తారు. అయితే పార్వతీదేవి రుధిరాంశంతో జన్మించాను, నా వల్ల లోకానికి ఏం ఉపయోగం కలదని అడుగుతుంది. అప్పుడు పార్వతీదేవి అంటే గౌరీ ఆ చెట్టు ఆకు కోస్తుందనమాట. ఆమె వేలు ఎర్రగా మారుతాయి. అయ్యో బిడ్డ చేయి కందిపోయింది అని పర్వతరాజు అంటాడు. నాకు ఏ విధమైన బాధ లేదు, పైగా ఇది చాలా అలంకరణగా అనిపిస్తుంది అని అంటుంది అప్పుడు పార్వతీదేవి. అయితే దీంతో పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యం చిహ్నంగా ఈ గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధి చెందుతుంది అని చెప్తాడు. అయితే స్త్రీల గర్భాశయ దోషాలను కూడా తొలగిస్తుందంట. అతి ఉష్ణం అంటే వేడిని కూడా తొలగిస్తుంది. స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. చేతులకు కాళ్ళకు అందాన్ని ఇచ్చే అలంకరణ వస్తువుగా వాడబడుతుంది. అదేవిధంగా ఈ చెట్టు జన్మకు సార్థకత అని అంటాడు. అందుకే మహిళలు ఆషాఢ మాసంలో గోరింటాకునైతే పెట్టుకోవడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారనమాట. అది ఈ గోరింటాకు యొక్క అయితే చరిత్ర. చూశారు కదండి గోరింటాకు నాకు ఎలా పండిందో మంచిగా. ఈ ఇంగ్రీడియంట్స్ ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్ మాత్రమే, చింతపండు అండ్ లెమన్ వాటర్ అనమాట. అది యాడ్ చేయడం వల్ల చూసారు కదా ఎంత బాగా పండిందో రెడ్గా. మీరు ఎప్పుడైనా ఈ ప్రాసెస్లో కనుక ట్రై చేయకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి. గోరింటాకు యొక్క చరిత్రను కూడా తెలుసుకున్నారు కదా. నా వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇవి నేనైతే ఈ గోరింటాకు అయితే నైట్ పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ అంటే తొందరగానే ఎండిపోతుంది అన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే కడిగేసుకున్నాను. చూడండి ఎంత బాగా పండిందో. వెంటనే హాఫ్ అన్ అవర్లో కడిగేసుకున్నా కూడా ఇలాగే కలర్ అయితే మంచిగా రెడ్గా అయితే పండుతుంది. మనం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకున్నాం కదా, అందువల్ల మంచిగా పండుతుంది. Thanks for watching. Subscribe my channel.